Hi friends, Dhurandhar cinema Netflix లో ఓటీటీలోకి అందుబాటులోకి రాబోతోంది. వారం రోజుల క్రితం దురంధర్కు సంబంధించిన ఒక వీడియో పెట్టినప్పుడు నేను చెప్పాను, ఓటీటీలోకి రాబోతోంది, అయితే ఓటీటీలో కొన్ని నిమిషాలు కట్ చేసే అవకాశం ఉంది, సినిమా లెంత్ తగ్గించే అవకాశం ఉంది అని నేను చెప్పాను. ఆ వీడియో కింద ఒక వ్యక్తి కామెంట్ రాస్తూ, లేదు సార్ ఓటీటీలో సెన్సార్ ఉండదు అని చెప్పి ఆయన రాశారు. కేవలం ఒకటే డైరెక్షన్లో ఆలోచిస్తే ఎలా అండి, చాలా డైరెక్షన్స్ ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ ఓటీటీలో కొన్ని నిమిషాలు కట్ చేస్తారు, అదే జరగబోతోంది. మొత్తం థియేట్రికల్ వర్షన్లో రన్ టైమ్ మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాలు ఉంటే, అంటే మేమందరం థియేటర్స్ లో చూసిన వాళ్ళందరూ మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాలు చూస్తే, ఓటీటీలో మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలు చూస్తారు. అంటే దాదాపు తొమ్మిది నిమిషాలు కుదించారు. ఓటీటీలో అన్కట్ వర్షన్ రిలీజ్ చేస్తారు, ఇంకా ఎక్కువ నిమిషాలు ఉంటుంది, మూడు గంటల యాభై నిమిషాలు ఉంటుంది, ఇంకా చాలా చాలా సీన్స్ కట్ చేసినా కూడా యాడ్ చేస్తారు అని చెప్పి ప్రచారం చేశారు. కానీ అవన్నీ కాదు, కట్ చేసి మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు కుదించి వేస్తూ ఉన్నారు, దాదాపు తొమ్మిది నిమిషాలు తగ్గిస్తూ ఉన్నారు. ఇది point number one. Point number two, ఎప్పుడు రిలీజ్ అవుతోంది? ఈ రోజే జనవరి ముప్పయో తేదీ, ఈ శుక్రవారం ఈ రోజే నెట్ఫ్లిక్స్ లో అందుబాటులోకి వస్తోంది. పాయింట్ నెంబర్ త్రీ, తెలుగులో ఉంటుందా ఉండదా? ఇంతవరకు దీని మీద క్లారిటీ ఇవ్వలేదండి. హిందీలో అయితే పక్కాగా రిలీజ్ అవుతుంది, అది మనం చెప్పక్కర్లా. But Telugu dubbing version add చేసి నెట్ఫ్లిక్స్ లో రిలీజ్ చేస్తారా లేదా అన్న దాని మీద క్లారిటీ ఇవ్వలేదు. మరి తెలుగులోనే కాదు, కన్నడ, తమిళం, మలయాళం ప్రేక్షకులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, మామా భాషల్లో కూడా వస్తుందా లేదా అని. బట్ ఈ అన్ని భాషల్లో వస్తుందా లేదా అనేది మరికొన్ని గంటల్లో మనకు తెలుస్తుంది. ఒకవేళ తెలుగులో చూడలేని వాళ్ళు హిందీలో విడుదలవుతుంది కాబట్టి హిందీలో అయినా సరే చూసే ప్రయత్నం చేయండి. ఇంకో పాయింట్ చెప్తాను, తెలుగులో కావచ్చు హిందీలో కావచ్చు, ఒకవేళ తెలుగులో ఓటీటీలో విడుదల చేశారనుకోండి, చూసే వాళ్ళల్లో కొంతమందికి ఇదేంటి దురంధర్ సినిమాకు చాలా చాలా ఓవర్ హైప్ చేసి పెట్టారు, అంత ఏం లేదే, మేము అనుకున్నంత లేదే, ఓవర్ హైప్ ఇచ్చినంత లేదే అన్న ఫీలింగ్ కొంతమంది మన తెలుగు ప్రేక్షకులలో కలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈవెన్ హిందీలో చూసే కొంతమంది తెలుగు ప్రేక్షకులలో కూడా అలా అనిపించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఎందుకు అంటే ఈ మధ్య కాలంలో మన తెలుగు ప్రేక్షకులు చూస్తున్న సినిమాలు ఏంటండి, వాళ్ళకి నచ్చుతున్న సినిమాలు ఏంటండి, ఒకసారి ఆలోచించండి. రొట్ట కామెడీలు, క్రింజ్ కామెడీలు, లేదా హీరోకి ఫుల్గా ఎలివేషన్ సీన్స్ రాసి పై పైకి లేపేటటువంటి సీన్స్ ఉన్న సినిమాలు, ఇలాంటివి ఎక్కువ శాతం ఈ మధ్య కాలంలో తెలుగులో ఆడుతున్నటువంటి సినిమాలు. అయితే బాగా హీరోకు పంపుకొట్టి పైకి లేపాలి, హీరోయిజం ఉండాలి, లేదా రొట్ట కామెడీ ఉండాలి, క్రింజ్ కామెడీ ఉండాలి. అలాంటి చెత్తకు ఈ మధ్య ఎక్కువ కాలం అలవాటు పడుతూ వస్తున్నారు తెలుగు ప్రేక్షకులలో చాలా మంది. దానివల్ల ఒక సీరియస్ సబ్జెక్టు అంత సులభంగా అర్థమవుతుందా అన్నది ప్రశ్నార్థకమే. అలాంటి వాళ్లకు అబ్బే దురంధర్ ఏం లేదే, ఏదో పెద్ద హైప్ ఇచ్చారే అన్నటువంటి ఫీలింగ్ కలిగే అవకాశం ఉంటుంది. అలాగే తెలుగు భాషలో గనక ఆడియోతో చూస్తూ ఉన్నారనుకోండి, వాళ్ళల్లో కొంతమందికి సినిమా యొక్క సీరియస్నెస్, సినిమా యొక్క గాఢత, అర్థమయ్యే అవకాశాలు కొంచెం తక్కువగా ఉన్నాయి. మానసిక పరిపక్వత ఉన్న వాళ్ళకు చాలా సులభంగా అర్థమవుతుంది, కానీ కొంచెం అటు ఇటు మానసిక పరిపక్వత ఉన్నవాళ్లకు, రొట్ట సినిమాలు, రొట్ట కామెడీ సినిమాలు చూసేవాళ్లకు దురంధర్ తెలుగులో చూస్తుంటే దాని ఇంపాక్ట్, ఒరిజినల్ ఇంపాక్ట్ ఎంత ఉంటుందో అంత అర్థం కాకపోవచ్చు. జనరల్గా అండి కొన్ని కొన్ని సినిమాలకు భాష చాలా ప్రధానం. ఎక్కువగా పాకిస్తాన్ ఉర్దూను ఉపయోగించడము, బెలూచిస్తాన్ ప్రాంతంలో ఉండే ఉర్దూ పదాలు ఉపయోగించడము, ఆ పంజాబీ కలగలిపినటువంటి ఉర్దూను ఉపయోగించడము, ఇవన్నీ చాలా న్యాచురల్ భాషను, న్యాచురల్ ఫ్లోను సినిమాకు హిందీలో తీసుకొచ్చి పెట్టాయి. అది కరెక్ట్గా హిందీలో మెసేజ్ అనేది కనెక్ట్ అయిపోతుంది. మరి దీన్ని తెలుగు భాషలోకి అనువాదం చేస్తే హిందీ అంత ఇంపాక్ట్తో జనాలకు అర్థమవుతుందా లేదా అనేది పెద్ద ప్రశ్నే. ఎందుకంటే పాన్ ఇండియా సినిమా లాగా ఈ సినిమా తీయాలి అని చెప్పి ప్లాన్ చేయలేదు. సో అది పాయింట్. ఇక ఓటీటీలో చూసే వాళ్ళ కోసం జస్ట్ ఒక అండర్స్టాండింగ్ కోసం స్థూలంగా కథ తెలుసుకుంటే నైన్టీన్ నైన్టీ నైన్లో విమానం హైజాక్ అనేది చాలా పెద్ద సంఘటన. మాధవన్ సిగరెట్ తాగుతూ ఆ విమానం ముందు నిలబడి చూడడంతో సినిమా ప్రారంభమవుతుంది. అఫ్ కోర్స్ దానికి ముందు అద్భుతమైన భగవద్గీత శ్లోకంతో సినిమాను ఓపెన్ చేస్తాడు. ఆ తర్వాత హైజాక్ అయిన విమానం లోపలికి వెళ్ళి మాధవన్ హైజాకర్స్తో మాట్లాడడము, విమానంలో ఉండే ప్రయాణికులకు ధైర్యం చెబుతూ మాట్లాడి భారత్ మాతాకి జై అనమంటే ఆ ప్రయాణికులందరూ భయంతో గజగజ వణికిపోతూ ఉండడము, అప్పుడు ఒక హైజాకర్ భారతదేశం మీద ఒక సెటైర్ వేయడము, అక్కడితో సినిమా ప్రారంభం అవుతుంది. ఆ తర్వాత మాధవన్ ఖచ్చితంగా ఒక ఆపరేషన్ చేసి తీరాల్సిందే అని ఒక రిపోర్ట్ తయారు చేసి ఒక ప్రాజెక్ట్ లాగా తయారు చేసి ఇస్తే దాన్ని పైనున్న వాళ్ళు పెద్దగా పట్టించుకోరు. కానీ రెండు వేల ఒకటి భారత పార్లమెంటుపై ఉగ్రదాడి సంఘటన జరిగిన తర్వాత ఒక సీరియస్నెస్ వచ్చేస్తుంది ప్రభుత్వంలో. అలా పాకిస్తాన్ను చీల్చి చెండాడడానికి ఒక ఆపరేషన్ స్టార్ట్ చేస్తారు. దాని పేరే దురంధర్. దురంధర్ అనేది మనిషి పేరు కాదండి, దురంధర్ అనేది ఆపరేషన్ పేరు, ఒక రహస్య ఆపరేషన్. అందులో భాగంగా భారతీయ గూఢచారి రణ్వీర్ సింగ్ హంజా అనే పేరుతో ఆఫ్ఘనిస్తాన్కి వెళ్లి ఆఫ్ఘనిస్తాన్ గుండా బెలూచిస్తాన్ లోపలికి వచ్చి బెలూచిస్తాన్ ప్రాంతం నుంచి కరాచీలోని ల్యారీ అనే ప్రాంతానికి వస్తాడు. అక్కడ ఉన్న ల్యారీ గ్యాంగ్ లోపలికి, రెహమాన్ డెకాయిట్ గ్యాంగ్ లోకి ఎలా ఇన్ఫిల్ట్రేట్ అవుతాడు, అక్కడి నుంచి ఎలా పాకిస్తాన్ ఐఎస్ఐ వాళ్లకు చాలా దగ్గరగా వెళతాడు, ఎలా ఆ తుపాకుల ఎక్స్చేంజ్, దొంగ నోట్లకు సంబంధించిన విషయాలు, ముంబై మీద జరగబోయే దాడి, రకరకాల విషయాలు ఎలా కనుక్కుంటాడు, ఎంత న్యాచురల్ గా చేరవేస్తాడు, ఏం జరుగుతుంది, ప్రతీకారం సైలెంట్ గా చాప కింద నీరులాగా ఎలా తీర్చుకుంటాడు, ఇవన్నీ ఈ సినిమాలో మనకు చూపిస్తారు. అంటే పాకిస్తాన్ లో భారతీయ ఏజెంట్ జీవితం ఎలా ఉంటుంది, ఎంత న్యాచురల్ గా ఇన్ఫిల్ట్రేట్ అయ్యి ఎంత సహజంగా ప్రవర్తిస్తూ ఉంటారు గూఢచారులు, మళ్ళీ అక్కడ గూఢచారికి పెళ్లి కూడా జరగడం, ప్రేమ, పెళ్లి, ఆ లోకల్ రాజకీయాలు, ఇవన్నీ అండి సహజంగా చూపించాడు. ఎక్కడ పనికిమాలిన ఎలివేషన్ సీన్స్ లేవు, ఎలివేషన్ డైలాగ్స్ లేవు. ఒక సరికొత్త సినిమాటిక్ విధానానికి, ఒక సరికొత్త టెక్నిక్ కు దారితీసినటువంటి సినిమా దురంధర్ ఒక కల్ట్ క్లాసిక్ గా నిలుస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
ఇందులో ఉన్న పాత్రధారులందరూ చాలా అద్భుతంగా చేశారు. హీరోగా చేసిన రణ్వీర్ సింగ్ గాని, రెహమాన్ డకాయిట్ గా చేసిన అక్షయ్ ఖన్నా గాని, పాకిస్తాన్ లో ఎస్ఎస్పీగా అంటే పోలీస్ ఆఫీసర్ గా చేసిన సంజయ్ దత్ గాని, ఐఎస్ఐ గూఢచారి విభాగానికి అధినేతగా చేసిన అర్జున్ రాంపాల్ గాని, అందరూ అండి ప్రతి ఆర్టిస్ట్ చాలా సహజంగా అద్భుతంగా నటించారు. దర్శకుడు ఆదిత్య ధార్ చాలా అద్భుతంగా సినిమాను తెరకెక్కించాడు. మిస్ అవ్వకండి, ఓటీటీలో ఖచ్చితంగా చూడండి. అది విషయం. ధన్యవాదాలు.